చెంబ కాలా చనిపోయినందుకు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో నా తమ్ముడు లాంటి వాడు చచ్చిపోయాడే అని ఏడుస్తూ ఉండగా మనోహరి విసుక్కుంటుంది. చచ్చిపోయింది పామే కదా, ఇంకో దాన్ని తెచ్చుకో అని అంటూ ఉండగా కాలా లాంటి వాడు ఇంకొకడు దొరకడు అని చెంబ ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ ఏదోన్నా ఒక ప్లాన్ వేయ్ అంటూ ఉండగా లేదు, ఆ పసి ప్రాణం మనల్ని బ్రతకనివ్వదు అని అంటూ ఉండగా కడుపులో ఉన్న పిండమే అన్ని ప్లాన్స్ వేస్తే మనం ఇంకెన్ని వేయాలి అని మనోహరి తిడుతూ ఉండగా లేదు లేదు తనని ఎదిరించడం మన వల్ల కాదు, ఇక మన చావు ఖాయం అని చెంబ ఏడుస్తూ ఉంటుంది. మనోహరి, నువ్వు బాగీని బయటికి రప్పిస్తే నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాను, బాగీని చంపేస్తాను అని అంటూ ఉంటాడు రణ్వీర్. నేను అదే ఆలోచిస్తున్నా అని అంటూ ఉంటుంది మనోహరి. బాగీని బయటికి తీసుకురావాలి అంటే ఒక్కటే ఐడియా అని అనగానే ఏంటి అంటారు చెంబ రణ్వీర్. సీమంతం అదొక్కటి తప్ప వేరే ఛాన్స్ లేదు అని అంటూ ఉండగా అమర్ బాగీని బయటికి రావడానికి ఒప్పుకున్నాడా అని అడుగుతుండగా ఒప్పుకోలేదు అని అంటూ ఉంటుంది మనోహరి. అమర్ ఒప్పుకోడు, మామగారు అడిగితేనే అమర్ ఒప్పుకోలేదు, ఒప్పించడం మనోహరి వల్ల అవుతుందా అని చెంబ అంటూ ఉండగా మనోహరి టాలెంట్ నీకు తెలీదు, ఖచ్చితంగా ఒప్పించి తీరుతుంది అని రణ్వీర్ అంటూ ఉంటాడు. మీకు సాయం చేసి అనవసరంగా పాప కోసం ఆస్తి కోసం ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఇలా ఇరుక్కుపోయాను, ప్రాణాలు కాపాడుకోవాలి, ఏదో ఒకటి చేసి అమర్ని ఒప్పించు అని అంటూ ఉంటాడు రణ్వీర్ మనోహరిని. అలాగే పదచెంబ అని అంటూ ఇంటికి బయలుదేరుతుంది మనోహరి. మరోవైపు నారదుల వారు మానవ కాంత వేషంలో వచ్చి ఎలాగైనా మనోహరి చంపిన ఆరు సీక్రెట్ తెలుసుకోవాలని మారువేషంలో వస్తారు. ఇక ఆ యమధర్మరాజులు ఇంద్రజ పుత్రిక ఏదో ఒకటి దాస్తున్నారు, ఈరోజు అది బయట పెట్టాలి అని అనుకుంటూ నారాయణ అనబోయి కంట్రోల్ చేసుకొని అమ్మీ అమ్మీ అని ఆరుని పిలుస్తాడు నారదుడు. ఏంటి ఎవరు మీరు అని అడుగుతుండగా నేనొక మానవ కాంతని, త్రిలోకాలు తిరుగుతూ ఉంటాను అంటుండగా అవునా ఎలా చనిపోయారు అనగానే నా మొగుడు కొట్టి చంపేశాడు అని అంటూ నారాయణ అనబోయి అనుమానంగా చూస్తున్న ఆరుని చూస్తూ నారాయణ పూజలు చేస్తుంటే ఎప్పుడు భక్తి అయినా రక్తి లేదా అని నన్ను కొట్టి చంపి పాడేశాడు, వాడి చేతులు విరిగిపోను కాళ్ళు విరిగిపోను అని తిడుతూ ఉంటాడు నారదుడు. కానీ అప్పటికే ఆరు గుర్తుపట్టేస్తుంది. ఈ యమధర్మరాజుల వారు నన్ను అటు స్వర్గానికి పంపించకుండా ఇక్కడ శిక్ష వేయకుండా ఆపుతున్నారు, నీ కథేంటి, నువ్వెవరు అని అడుగుతూ ఉంటాడు నారదుడు. నేను మానవ కాంతని కాదు, ఇంద్రజని అని అంటూ ఉండగా ఇక్కడెందుకున్నావు అని అడుగుతూ ఉంటుండు నారదుడు. అవన్నీ నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నీ సమస్యకి పరిష్కారం కావాలి అంటే అదిగో యమధర్మరాజు వస్తున్నాడు అడుగు అని అంటూ యముల వారిని పిలిచి మాట్లాడమని చెప్తూ ఉంటుంది. ఇక మళ్ళీ నారదుణ్ణి పైనుండి కింది దాకా చూసి ఎవరు బాలిక అని అడుగుతూ ఉంటాడు యముడు. మానవ కాంతయ్యట, మీరు శిక్ష వెయ్యట్లేదట, స్వర్గానికి పంపించట్లేదట, ఇక్కడ లెక్కలు తేల్చట్లేదట అని అనగానే అవునా అని అంటూ ఎవరక్కడ ఈ పాపిని తీసుకెళ్ళి ఇనుప కడ్డీలతో కట్టేసి నూనెలో వేయించండి, రౌరవాది కూపంలో సలసల కాగే నూనెలో పోయండి, వైతరణి నదిలో ముంచి తేల్చండి, పాములతో కాటయించండి, కొరడా దెబ్బలు కొట్టండి అని అనగానే నారదుడు వామ్మో అని అంటూ నారాయణ అని గట్టిగా వచ్చి నేను నారద మునీంద్రుణ్ణి, మిమ్మల్ని పరిశీలించడానికి పరీక్షించడానికి వచ్చాను. నేను పెట్టిన పరీక్షలో మీరు గెలిచారు. మీ కీర్తిని నేను అన్ని లోకాల్లో వ్యాపించేలా చేస్తాను అంటూ చల్లగా జారుకుంటాడు నారదుడు. ఎలా గుర్తుపట్టావు బాలిక, నేనే గుర్తుపట్టలేకపోయా అంటూ ఉండగా ఇంటెలిజెన్స్ అని అంటూ ఏదో మాట్లాడబోతుండగా ఆగు బాలిక అని అంటూ thank you, రెండుసార్లు నన్ను కాపాడావు అని యముడు అంటూ ఉండగా ఒత్తి థ్యాంక్సేనా, మళ్ళీ ఒకసారి కిందికి పంపించండి అని ఆరు అడుగుతూ ఉంటుంది. లేదు కుదరదు, ఎప్పటికీ అలా కుదరదు అని అంటూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు యముడు. ఇక బాగి రామ్మూర్తి అన్న మాటలు తలుచుకొని బెడ్ పైన కూర్చొని బాధపడుతూ ఉండగా ఆప్రాన్ కట్టుకొని జ్యూస్ గ్లాస్ పట్టుకొని లోపలికి వస్తాడు అమర్. బాగి జ్యూస్ అంటూ ఉండగా అక్కడ పెట్టండి అని అంటుంది కోపంగా బాగి. లేదు తాగాల్సిందే అంటూ ఉండగా నేను ఇప్పుడు తాగను అంటుంది బాగి. లేదు తాగాల్సిందే అని అమర్ అంటూ ఉండగా అల్కగా ముఖం పక్కకి తిప్పుకుంటుంది బాగి. ఏంటి అలిగావా, ఎవరి మీద అంటూ ఉండగా నేనెవరి మీద అలిగితే మీకేంటి, నా మాటలకేమైనా వాల్యూ ఉందా, నేను చెప్పింది ఏమైనా వింటారా అని అంటూ ఉంటుంది బాగి. మా నాన్నగారి మాటని కాదన్నారు కదా, ఎంత బాధపడ్డారో చూసారా, అసలు నేను అలిగితే మీకేంటి అని అంటూ ఉండగా అలుగు, కానీ నీ మీద నీ కడుపులోని బిడ్డ మీద మాత్రం నీకు రైట్ లేదు అని అంటూ ఉంటాడు అమర్. అప్పుడు నా మీద నాకు కూడా రైట్ లేదా అంటుండగా లేదు, నువ్వు నీ కడుపులోని బిడ్డ నా ప్రాపర్టీ అని అమర్ అంటూ ఉంటాడు. కోపంగా మొక్కకు పక్కకి తిప్పేసుకుంటుంది బాగి. నిన్నెలా జ్యూస్ తాగేలా చేయాలో నాకు బాగా తెలుసు అంటూ నలుగురు పిల్లల్ని పిలిచి మీకు ఫైవ్ మినిట్స్ టైం ఇస్తున్నా, బాగి జ్యూస్ తాగేలా చేయండి అంటూ వెళ్ళిపోతాడు. ఇక అమర్ ఐడియాకి ముఖం తిప్పుకుంటుంది బాగి. ఏమైంది, ఎందుకు జ్యూస్ పైన అలిగావా అని ఒకరు అడుగుతుంటే మీ నాన్నపై అలిగాను, మీ నాన్న నా మాట వినట్లేదు అని అంటూ ఉంటుంది బాగి. అవునా, ఏం చెప్పావు అని అడుగుతూ ఉండగా నేను కాదు మా నాన్న చెప్పారు, మా నాన్న మాట మీ నాన్న వినట్లేదు అని అంటూ ఉంటుంది బాగి. అయితే మా చెల్లి పైన అలుగుతావా, నువ్వు జ్యూస్ తాగు, నాన్నని ఒప్పించే బాధ్యత మాది అని నలుగురు పిల్లలు అంటూ ఉంటారు. అవునా, నిజంగానా, కానీ ఇంతకు ముందు తాగలేదు, ఇప్పుడు తాగితే లోకువైపోతానేమో అని బాగి అంటూ ఉండగా నువ్వు తాగలేదు నేను తాగానని చెప్తాను అని అంటూ కన్ను కొడుతుంది అంజు. నమ్మచ్చా అంటుండగా పిల్లలు నలుగురు అవును అంజుయే తాగిందని చెప్తాం అంటూ తాగమనగానే పిల్లలు ఫోర్స్ చేయడంతో బాగి జ్యూస్ తాగుతుంది. ఇక మీ నాన్నను ఒప్పిస్తారు కదా అని అడుగుతుండగా ఒప్పిస్తాం అని పిల్లలు నలుగురు ఒప్పుకోగానే జ్యూస్ తాగేసి గ్లాస్ అందిస్తుంది. బాగి పెదాలకి జ్యూస్ మీసం అలాగే ఉండిపోతుంది. అమర్ వచ్చి ఏంటి తాగిచ్చారా అని అడుగుతుండగా సారీ డాడ్, మీరు తిడతారని బాగి తాగిందని మేమే తాగేశాం అని అంటూ ఉంటుంది అంజలి. కానీ బాగి ఫేస్ని పరీక్షగా చూసి జ్యూస్ మీసాన్ని చూసి ఓహో అవునా, ఓకే మీరు ఇక వెళ్ళి పడుకోండి అని అంటూ ఉంటాడు అమర్. నిజంగా వాళ్ళే తాగారు అంటుంది బాగి. ఓహో అవునా ఓకే అని అంటూ ఉండగా బాగి పెదాలకున్న జ్యూస్ మీసాన్ని తుడుచుకోమని అంజు సైగలు చేస్తూ ఉండగా సైగలు చాలు అంజు నువ్వు వెళ్ళు అనగానే బాయ్ చెప్తున్నాను నానా అని అంటూ ఉంటుంది అంజు. అంతా కరెక్ట్గా మేనేజ్ చేసావు కానీ నీ పెదాలకున్న జ్యూస్ మీసాన్ని మర్చిపోయావు బాగి, ఇక పడుకో అని పడుకోబెడతాడు అమర్. మూతి తిప్పుకొని అలిగి పడుకుంటుంది బాగి. ఇక రామ్మూర్తిని ఒక చోటుకి రమ్మంటుంది మనోహరి. ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు, అసలే నిన్ను బ్లాక్ మెయిల్ చెప్పాలని చూస్తున్నాడు కదా అని అడుగుతుండగా ఆరు నెలల నుండి చంపడానికి ట్రై చేయట్లేదు కానీ నీ కూతురు సీమంతం కోసం ఏడుస్తుంది, అందుకే పిలిచా, భాగ్య సంతోషంగా ఉండాలనుకుంటున్నా అంటుండగా భాగ్య సంతోషం నువ్వెప్పటి నుంచి ఆలోచించావు, నేను నా అల్లుడిని అడుగుతాను అని రామ్మూర్తి అనగానే నేను సపోర్ట్ చేస్తాను, నేను వెళ్ళాకరా అని మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదెందుకు బాగి కూర్చి ఆలోచిస్తుంది, ఏదైనా తేడా చేస్తే నేనే చంపేస్తా అని రామ్మూర్తి అనుకుంటూ ఉంటాడు. సీమంతంలో బాగీకి ఏదైనా అపాయమా, అమర్ ఎలా కాపాడుకుంటాడు? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.